హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను చాలా రోజుల నుంచి అయితే నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే కుదిరిందనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నా దగ్గర వర్క్ బ్లౌజ్లే కాకుండా కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ని చూపిస్తున్నానండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజే అనమాట. ఇది నాకు స్టిచ్ చేయడానికైతే 2700 తీసుకున్నారండి. ఓన్లీ వర్క్ చేసి కాస్ట్ అనమాట. ఇది పెరల్స్ ఇంకా కుందన్స్ అలాగే మిర్రర్స్తోనైతే నాకు వర్క్ చేశారండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. దేని మీదకైనా మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు శారీలో ఉన్న బ్లౌజ్ పీస్తోనే చేశారండి. అంటే శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ అని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, నార్మల్గా మనం శారీ ఇచ్చి మగ్గం వర్క్ కావాలని అడిగితే బ్లౌజు దానికి మగ్గం వర్క్ చేసేటప్పుడు కొన్ని క్లాత్లు అయితే పీకిపోతాయండి. మనం ఇచ్చేటప్పుడు చెప్పేస్తారనమాట, ఇంక ఇది వేసినా వేస్టేనండి, ఎందుకంటే మగ్గం మీద పెట్టి కుట్టేటప్పుడు అయితే పీకిపోతుంది, మీరు సపరేట్గా తీసుకోండి అని చెప్తారు. ఇంక అందుకని మనమైతే కాటన్ సిల్క్ తీసుకోవాలన్నమాట క్లాత్. కానీ ఈ శారీ అయితే ఈ క్లాత్ చాలా బాగుందని చెప్పి ఇంకా సపరేట్గా నేను తీసుకోలేదు. శారీలో ఉన్న బ్లౌజ్తోనే నాకు మగ్గం వర్క్ చేశారు. మొత్తం అంతా పికాక్ గ్రీనే వచ్చింది కాబట్టి దేనికి వేసుకున్నా బాగుంటుందండి ఇది. ఇప్పుడు నేను ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇదైతే మాత్రం నాకు శారీ మీద క్లాత్ సూట్ అవ్వదని చెప్పారు. ఇంకా చేసిన వేస్ట్ అయిపోద్దంటే నేను కాటన్ సిల్క్ క్లాత్ అయితే తీసుకున్నానండి. మీటర్ క్లాత్ అయితే నేను తీసుకున్నాను. కాటన్ సిల్క్ 600 అండి మీటరు. ఇది తీసుకొని నేనైతే దీని మీద వర్క్ చేయించుకున్నాను. ఎలాగా ప్లెయిన్ మీద వర్క్ చేయించుకుంటే మనం ఏ శారీకైనా వేసుకోవచ్చండి. మనం పైట పెట్టుకునే వైపు వర్క్ లేకుండా పైట లేని వైపు అయితే వర్క్ కనిపించేటట్టు పెట్టారండి. ఇంక ఇలా అయితే కొంచెం కాస్ట్ అయితే తక్కువ పడుతుంది కదా. కానీ ఇది నాకు వర్క్ చేయించుకోవడానికి 3600 అయ్యిందండి. ఇలా నార్మల్గా నెక్కి అయితే మనం ముందు వైపు వేసుకునేది అందరికీ తెలుసు వర్క్ చేయించుకునే వాళ్ళకి, అదైతే నేను చూపిస్తున్నాను. ఇది కూడా ఎప్పుడు వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. నేను చాలా శారీస్ మీదకైతే ఇది నేను దాంతోపాటు వేసుకుంటాను. ఓన్లీ సింగిల్ శారీకి అయితే నేను యూజ్ చేయను. ఎప్పుడు వేసుకున్నా కొత్తగా బ్లౌజ్ డిఫరెంట్గానే కనబడుతుంది. హ్యాండ్స్కి అయితే ఇలాగా కుందన్స్ వచ్చేటట్టు అయితే ఇలా స్టిచ్ చేయించారండి. నాకు ఇది మాత్రం చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్ అయితే. మనం గోల్డ్కి వేసుకున్న, రెడ్ వేసుకున్న, పింక్ వేసుకున్న, ఏ కలర్కి వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి ఈ బ్లౌజు.
కాటన్ సిల్క్ మీద కుట్టించుకుంటే మనకి లైఫ్ వస్తదండి కంపల్సరిగా. పీకిపోవడం అది ఏమీ ఉండదనమాట. ఇప్పుడు ఇది ఇంకో బ్లౌజ్ అండి. ఇది రీసెంట్‌గా మా ఆయన గారు నాకు బర్త్‌డే రోజు గిఫ్ట్ చేశారనమాట. దీని కాస్ట్ అయితే నేను అడగలేదు. ఇంకా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఇది ఎంత కాస్ట్ అనేసి మనం అడగం కదండీ! వర్క్ అయితే తనే చేయించారండి. బయటన చేయించి నాకైతే ఇచ్చారు. ఇది కూడా చాలా బావుంటదండి వేసుకుంటే. ఇది కూడా మగ్గం వర్కే. ఇది కూడా నేను ఇప్పుడు జస్ట్ ఒకసారే వేసుకున్నాననమాట. వేరే శారీస్ మీదకి ఇది కూడా వేసుకుంటే చాలా బావుంటదండి. పికాకు గ్రీను, పింకు మిక్సింగ్‌తోనైతే శారీ ఉంటది. నా ఛానల్ చూసేవాళ్ళైతే నేను బర్త్‌డే రోజు కట్టుకున్నానండి ఈ శారీ డిసెంబర్ 31ని. ఆ రోజు నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియో కూడా పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో అయితే ఒకసారి చూడండి. దీనికి ముందుకైతే నార్మల్‌గా ఒకవైపే కదండీ వస్తది. అలాగే వచ్చిందనమాట. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇదైతే నాకు ఓన్లీ మగ్గం వర్క్ చేయడానికైతే 3600 అయ్యింది. ఇది కూడా చాలా బావుంటదండి. ఇది కూడా చేయించుకొని ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 8 ఇయర్స్ అలాగ అయిపోతుందనమాట. అస్సలు చెక్కు చెదరలేదండి. మగ్గం వర్క్ అయితే చాలా నీట్‌గా చేశారు. నెక్స్ట్ ఇదండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్‌కి కట్ వర్క్‌తోని వర్క్ చేశారు. ఇది కూడా చాలా బావుంటదండి. నాకు ఈ బ్లౌజ్ కూడా చాలా ఇష్టం అనమాట. ఇది శారీ అంతా సేమ్ ఇలాగే గ్రీను, ఆరెంజ్, పింక్‌తోనైతే మిక్స్ అయ్యి ఉంటది. ఇది కూడా నేను వేసుకునేటప్పుడు చాలామంది వర్క్ చాలా బావుందని అడుగుతారండి. నెక్స్ట్ అయితే ఇంకొక బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా సింపుల్‌గా ఉంటది. కానీ వేసుకుంటే చాలా లుక్ బావుంటదండి. ఇది వేసుకున్నప్పుడు కూడా వర్క్ చాలా బావుందని అయితే చెప్పారు. సేమ్ నెక్‌కి, హ్యాండ్‌కి ఒకే వర్క్ చేయించారండి. చాలా బావుంటది. నెక్స్ట్ ఇదొకటండి. ఇదైతే మిర్రర్ వర్క్ అనమాట. నేను మిర్రర్స్ వచ్చేటట్టు సింపుల్‌గా చేయమని చెప్తే ఈ మిర్రర్ వర్క్ అయితే ఇలా చేశారు. నాకు ఈ బ్లౌజ్ కూడా చాలా ఇష్టం అనమాట. ఇది డ్రై వాష్‌కి ఇచ్చేటప్పుడైతే ఒకసారి కొంచెం శారీ కలర్ అయితే దీనికి అంటుకుపోయిందండి. ఇది మిషన్ వర్క్ అండి. నేను చేయించుకున్న ఫస్ట్ మిషన్ వర్క్ బ్లౌజ్ ఇదే అనమాట. పికాక్స్ బ్యాక్ నెక్ దగ్గర వచ్చినట్టే సేమ్ హ్యాండ్‌కి కూడా వచ్చాయి. చాలా బావుంటదండి ఇది కూడా వేసుకుంటే. ఇది ఓన్లీ వర్క్ చేయడానికి నాకైతే 800 తీసుకున్నారు. చాలా బావుంటది వేసుకుంటే. దీంతో పాటు నేను ఈ గ్రీన్ కలర్‌ది కూడా నేను చేయించుకున్నాను. ఇది మిర్రర్ వర్క్ చేశారండి. ఇది చేయడానికైతే నాకు ఈ మిర్రర్స్ వేసిన దానికి తక్కువ కాస్టే పడింది. 600 ఎంతో తీసుకున్నారు. జస్ట్ మిర్రర్సే వేశారు కదండీ! ఇది కూడా బావుంటది ఏ శారీ మీద కట్టుకున్నా. నెక్స్ట్ ఇంకొకటండి, ఇది లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి తీసుకున్నానండి నేను. దీనికి గూడా నేను మిషన్ వర్కే చేయించుకున్నాను. ఇది కూడా చాలా బావుంటదండి. అసలా సింపుల్‌గా అయితే అనిపించదు. ఎందుకంటే హ్యాండ్‌కి దూరం నుండి చూస్తే మగ్గం వర్క్ చేసినట్టే వర్క్ చేశారనమాట మా టైలరు. చాలా బాగా స్టిచ్ చేశారు. నాకు కొంచెం ఈ మిషన్ వర్క్ చేసిన అన్నాటిల్లోని ఇదైతే నాకు ఫేవరెటేనండి. వేసుకుంటే చాలా నీట్‌గా, నిండుగా కనబడతదనమాట.
ఇప్పుడు అందరూ మగ్గం వర్క్‌లంటే చేయించుకోవట్లేదు కదండీ! కొంచెం వాషింగ్ కూడా ఇబ్బంది అవుతుందని ఇంక అందుకని ఈ మధ్య అయితే నేను కొంచెం మిషన్ వర్కే చేయించుకుంటున్నాను. ఇప్పుడు రీసెంట్‌గా అయితే నేను మ్యారేజ్ డేకి తీసుకున్నానండి. ఇది ఇంకా నేనైతే ఇంకా కట్టుకోలేదు. ఈ మంత్‌లో మ్యారేజ్ డే కోసం అని స్టిచ్ చేయించుకున్నానండి. ఇది కూడా మిషన్ వర్కే. ఇది కూడా చాలా సింపుల్‌గా చేశారండి. నాకు బాగా నచ్చిందండి ఇది. చాలా బావుంటది. శారీ అంతా క్రీమ్ కలర్ అనమాట. పట్టు శారీ అనండి ఇది. ఇంకా దీన్నైతే నేను సింపుల్‌గా మిషన్ వర్కే చేయమన్నాను. కొంచెం వాష్ చేసేటప్పుడు అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటదని. ఇంకా మగ్గం వర్క్‌లంటే ఇంట్లో పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు ఉంటాయి కదండీ! చేయించుకుంటాము. ఇప్పుడు నా దగ్గరున్న కలెక్షన్ ఇంకా ఉందండి. మీకు ఒకవేళ ఇవి నచ్చితే నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అప్పుడు నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.